నారాయణఖేడ్ పట్టణంలో భూమా గోడేశ్వర్ విగ్రహ రెండవ వార్షికోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. అభిషేక హారతి కార్యక్రమాలు, ప్రసాద వితరణ జరిగాయి.
ಹಚ್ಚಿ ಬೇಡಲು ಒಲಿಯುವ ಮೈಲಾರ ಲಿಂಗನೆ ಶರಣು, ಹುಣ್ಣಿಮೆ ಪೂಜೆಯ ಪಡೆಯುವ ದೇವ. ಪಂಚಭೂತದ ತೇಜನೆ.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మన కర్ణాటక బార్డర్ సరిహద్దులో నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు చట్టి వాసం సందర్భంగా ఈ యొక్క నారాయణఖేడ్ మున్సిపాలిటీలో మన కుల బాంధులు మన మహాత్మా భూమగొండేశ్వర ఆలయ కమిటీ కార్యవర్గం సభ్యులు సమావేశంలో ఈరోజు భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన అందరికీ పేరు పేరున మన నరేశ్వర గారు, అదేవిధంగా సంజయ్ కుమార్ యాదవ్ గారు, గోపాల్ గారు, మన అంజనా గారు, ఇంకా పేరు పేరున నరసింహ, అందరూ మిత్రులు ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి ఒక 15 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో అందరికీ కల్పించుకొని మరి ఎవరు దాత ఇచ్చినా ఇవ్వకుండా అందరూ పెద్ద మనసుతోటి మీరు పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారం.
మహారాజ్ గారు యావత్తు యాదవ కుర్మ సమాజానికి మరి ఆనాడు నిజాం కాలంలో మరి వీరోచితమైన పోరాటం చేసి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన మహనీయుడు భూమగొండ మహారాజ్. మరి ఈరోజు మొత్తం
కుర్రలకు చిట్టి లేకుండా.
ఆ ప్రజలను చైతన్యం చేసిండు. ఆయన ఒక ప్రత్యేక గుర్తింపు కూడా తెచ్చిండు యాదవ మా కుర్మ సంఘ సమాజానికి. మరి మీరు చూస్తా ఉన్నారు ఈరోజు ఒక యాదవ కుర్మ సమాజ దేవ కర్ణాటక ముఖ్యమంత్రి అయినాడు సిద్ధరామయ్య గారిని చూస్తాం, రెండోసారి ముఖ్యమంత్రి అయినాడు. అంటే మన రాష్ట్రంలో కూడా మేము కోరుతా ఉన్నాం ప్రత్యేకంగా మీరు ఇద్దరు యాదవులు కానీ కుర్మలు అంతా కలిసి ఉంటారు. ఆ గొల్ల కుర్మ మరి ప్రత్యేక ఎస్టీలో కూడా హోదా అడుగుతా ఉన్నారు. మేము ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్ళినాం. ఎందుకంటే కర్ణాటకలో వాళ్ళకు ఉంది ఎస్సీగా ఇచ్చినారు. మరి మా ప్రత్యేక అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఇప్పుడు ఆ చిన్నప్పటి నుంచి మేము మరి సార్ గారి మన మార్గదర్శనంలో మా నారాయణఖేడ్ నియోజకవర్గ గొల్ల కుర్మ సమాజంలో వెళ్తా ఉంది. మరి మా వారి ఆశీర్వాదం మన అందరి మీద ఉంటుందని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.